కొయ్యగలవారు. Praise the Lord. హల్లెలూయా. అందరూ చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి కల్వరి పెంతెకొస్తు మందిరం యొక్క సభ్యుడైన మన nathanelu ఇదివరకు కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. కల్వరి పెంతెకొస్తు మందిరం యొక్క వీడియోలు చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో మా ప్రియ సహోదరుడు nathanelu, Pramila వాళ్ళని ప్రేమించి ఇచ్చినటువంటి లంకలో చక్కటి తోట మనం వచ్చి ప్రార్థన చేసాం. ఈ మొక్కలకు ఈరోజు వీటి ఫలించి వికసించి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. దీన్ని మేము కొయ్యాలని ఆశపడుతున్నాం ప్రభు యేసు నామములో. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది కీర్తనల గ్రంథము 127వ కీర్తనలో, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిచ్చాడు. మరి ఆ విధమైన కృపతో బిడ్డల ఆశీర్వాదకరంగా వీళ్ళ పడుతున్న కష్టం, మరి ఉదయకాలం వచ్చి సాయంకాలం వరకు ఈ తోటలోనే ఈ యొక్క పూల విషయం అవ్వచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఫలములు అవ్వచ్చు, మన బొప్పాయి తోట చూచాం, అలాగే అరటి తోట, ఆ విధంగా మిరప, ఈ విధంగా ప్రతి విషయంలో మరి కష్టపడుతూ దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుచు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నటువంటి ఈ కుటుంబాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. దేవుని యొక్క వాగ్దానం ప్రకారం మరి యొక్క ఈ చామంతుల యొక్క తోటను దేవుడు బహుగా ఆశీర్వదించి వీళ్ళు ఈ యొక్క దైవజనులుగా సంఘంగా మేము దీనిని మొదటిగా 2-3 యొక్క ఫ్లవర్స్ కట్ చేసిన తర్వాత వారు దీనిని కట్ చేసి ఆ యొక్క ఏమంటారు దాన్ని, మార్కెట్కి పంపిస్తారు. దేవుడు అక్కడ మంచి రేట్ ఇచ్చి వీళ్ళ కష్టానికి ఫలితం దేవుడిచ్చి ఆశీర్వాదకరంగా సంఘంలో నిలబెట్టేటట్టు మనం ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రార్థన చేసుకుందాం, కండ్లు మూసుకుందాం. దేవుని దాసులు ప్రార్థిస్తుండగా మనమందరం కూడా ప్రార్థనలోకి వెళ్దాం.
కండ్లు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు వందనా చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సాయంకాల సమయ దేవా మరి nathanelని ప్రమీలను బిడ్డలను ప్రేమించి ఇచ్చినటువంటి లంక భూమి నా దేవా వారు సాగు చేసుకుని చక్కటి నా దేవా పూలను నా దేవా నాటి నా దేవా ఆ ఫలితాన్ని నా దేవా మరి వారు అనుభవించడానికి సంఘాన్ని, సంఘ నాయకుల్ని నా దేవా తోడుకుని వచ్చినందుకు నీకు వందనా చెల్లిస్తున్నాం తండ్రి. మరి దీనిపై ఉన్నటువంటి నా ప్రతి అవసరాన్ని వారు తీర్చుకుని నా దేవా లాభాలతో నా దేవా సంతోషకరముగా నా దేవ నీ సన్నిధి స్తుతిస్తూ నీకు సాక్షిగా నిలబడటానికి సహాయం చేయండి. వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించి నా దేవా ఈ పూలను నా దేవా నీవు నా దేవా మేము కోస్తున్నప్పుడు నీవు మా జ్ఞానం ఈ తండ్రి చక్కగా దీనికి మంచి రేటు రావడానికి కూడా సహాయం చేయండి. రాకపోకల్లో నీవే తోడే, వాహనాలపై నీ ముద్ర వేతండి. ఈ గృహానికి దీవెన దయచేతండి. అలాగే హేమలతను కూడా దీవించినైనా నా దేవ మరి ఆమె కూడా నా దేవ కష్టపడుతుంది తండ్రి. అక్క బావగారితో నా దేవ ఆమెను కూడా నా దేవ దీవించి నీ కృప చూపుతండి. వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించి నీ కృపలో భద్రపరచవలసిందిగా యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యూట్యూబ్ వ్యూవర్స్ రారా చూడండి, కత్తి ఎంత బాగుందో, చిన్న కత్తి. దీనికి మరలా ఒక తొడుగు, పిడి.
పిడి అంటారు, తొడుగు.
మనం వేళ్ళతో కట్ చేస్తే అవి సరిగా ఉండవని వీళ్ళ యొక్క వ్యాపారం విషయంలో మనకు తెలియవు. మనం పువ్వులు తెచ్చుకోవటం, పెట్టుకోవటం, అవి వాడిపోతే పాడవేయటం. కానీ దీనికి ఎంతో వెనక ప్రయాస ఉంది.
బ్రైట్నెస్
మరి ఈరోజు దీన్ని మనం కోస్తున్నాం.
అయ్యగారు బ్రైట్నెస్.
బ్లెస్సింగ్స్ ఈ యొక్క కుటుంబానికి ఇవ్వండి.
అంతేనా?
చుట్టుపక్కల ఉన్న తోటలు కూడా దేవుడు ఆశీర్వదించేటట్టు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. సంతోషంతో ఈ విధంగా ప్రభువులో వీళ్ళు ఎదగాలని, వీళ్ళు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడు ఉండాలని మనం అందరం ప్రార్థన చేద్దాం. చూడండి, బుట్టలో కోస్తారు ముందు, తర్వాత పెద్ద గంపలా ఉంటుంది.
తర్వాత గంపలో వేస్తామండి. గంప తీసుకొచ్చానండి.
దానిపైన ఏ బరువు పెట్టకుండా ఒక క్లాత్ చుట్టి దాన్ని జాగ్రత్తగా ఇక్కడ నుండి మార్కెట్కి తీసుకెళ్తారు.
ఏమన్నా ఇలా గంపలో
ఎంత ప్రయాస పడితే ఒక మూర పువ్వులు కొనుక్కోవడానికి మనం ఏం చేస్తూ ఉంటాం? బేరాలు ఆడుతూ ఉంటాం. కానీ మరి వీళ్ళకి ఎంత ప్రయాస ఉంది. వీళ్ళ యొక్క ప్రయాసను చూసి ఇక ముందు కూడా మన ఫ్లవర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా వాళ్ళ కష్టానికి తగిన ఫలితం ఇవ్వాలని మనం ప్రార్థిద్దాం. పట్టుకుందాం, అయ్యగారు పట్టుకుంటారు, నేను కోస్తాను. మరి మొదటిగా
కింద పెట్టండి అమ్మగారండి, కింద పెట్టి చెప్పు అనండి.
ఏ విధంగా కొయ్యాలో nathanelu
పెద్ద పెద్ద.
మీరు ఇలా పువ్వు పట్టుకునండి, ఇలా కోయడం.
Praise the Lord. దేవానికి స్తోత్రం.
అమ్మగారండి ఇలా చూడండి.
అసలే కత్తితోని మరలా నీ వైపు చూడాలంటే. Thank you Jesus. యేసు నామములో కృప చూపు తండ్రి.
ఊపక్కర్లా, టక్కుమని లాగటమే.
అయ్యో, కట్ అయిపోయింది.
అలా ఊపడం కాదు, పట్టుకుని టక్కుమని.
ఒకసారి నువ్వు కోసి చూపించు నాకు.
మీరు కోయండి అమ్మగారు, కోస్తామండి.
కరెక్ట్ గా అయ్యగారికి అలవాటు ఉంది.
అయ్యో బాబా, అయ్యగారు క్లారిటీగా కోసేసారండి.
చూడండి, చూసుకోండి.
అయ్యగారు క్లారిటీగా కోసేసారండి అమ్మగారు.
నేను కోస్తాను, నాకు వచ్చు. ఆమేన్, హల్లెలూయా.
ఆయ్.
చెట్టుకు రెండే కొయ్యాలి, ఎక్కువ కొయ్యకండి.
చెట్టు ఊగిపోతుంది అది చెట్టు.
రెండే కొయ్యాలి.
చాలండి అమ్మగారండి.
అవి అలా చించకండి. ఇదిగో కత్తి తీసుకో. ఇదిగో చిట్టి
మనం ఏం చేస్తాం?
చిట్టి చిట్టి.
లాక్కూడదు.
చిట్టక్క గారు కోస్తున్నారా?
అటు చూడండి చిట్టి గారు, ఆపరేషన్ కాదండి. ఓకే, కోసి అందులో వేయండి. ఇంకెవరి దగ్గర కదా, పట్టుకో, కొయ్యి.
కోయండి సుకన అమ్మగారు.
పట్టుకుని సరిగా కోయండి. అటు చూడు.
ఇంకా కాడ బారు రావాలా?
చాలండి అయ్యగారండి ఆ సైజు.
ఇందాక దింపారు కదా, అక్కడికి వచ్చండి. మేము ఎలా వచ్చాం? అక్కడ పెట్టండి, అలా వచ్చి, అలా వచ్చండి, అక్కడ పెట్టి అలా వచ్చండి.
అలాగే వచ్చేయండి, అక్కడ చైర్స్ అయ్యండి.
తులసి కోసిందా?
గిల్లుతున్నారండి తులసి.
అద్దు, కత్తితో కోయండి.
గిద్ద తీసుకోండి.
మీ కాడలు సరిలేకపోతే
మీకు
కాడలు బారివ్వండి.
ఎంత బారుంటే అంత మంచిది.
అయ్యగారు తక్కువ చేస్తున్నారండి బాబా.
ఆ కాళ్ళు లేదనుకోండి, వాళ్ళు తీసుకోవటానికి ఇష్టపడరు.
బరువు ఉండదు.
వీళ్ళకి లాస్ అయిపోతుంది.
అసలు పాయింట్ అర్థం చేసుకోవాలి. కాడు ఉంటే
అన్నీ నా చేతితో అటు పక్కెళ్ళు.
మీరు పట్టుకెళ్ళామా, అమ్మేసి డబ్బులు చేసుకోండి.
కెమెరామ్యాన్ ఇటు రండి, ఫ్రంట్కి రండి.
వస్తున్నా.
ఆ కెమెరా
అయ్యగారండి, ఫోన్ వస్తుందండి.
కెమెరామెన్ కూడా కనపడాలి అందులో.
ఫోన్ వస్తుందండి అయ్యగారండి.
పర్వాలేదు.
పర్లేదు.
తీసేయండి, తర్వాత చూసుకోవచ్చు.
దివ్య గారు ఎలా వస్తున్నారు?
కదలకూడదు అది. చెట్టు ఊపకూడదు, కదలకూడదు.
కాడ పోయండి అమ్మా.
కాడ పట్టుకొని కోయాలి అంతే, చెట్టును ఊపకూడదు అది.